ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకు ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్స్ ఏమిటి అంటే, వాస్తుపరంగా కానీ జ్యోతిష్యపరంగా కానీ వారి వారికి ఆయా ఇబ్బందులు ఉన్నప్పుడు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి అనే ఒక్కొక్క దాని మీద మనం చెప్పుకుంటూ ఉందాం. అయితే దీనికి ఎండింగ్లో కొన్ని కండిషన్స్ ఉంటాయి. మనం చేసే పరిహారంలో కానీ, వాస్తుపరంగా చేసుకునేది కానివ్వండి, గృహపరంగా మన జాతచక్రరీత్యా చేసుకునేటువంటి పరిహారం కానివ్వండి, అదేమిటనేది ఆఖరిలో చెప్తాను. ఆఖరి వరకు వీడియో వినండి.
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇదవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్లో lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు ఈ కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నాది ఎగ్జాంపుల్.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
చాలా మందికి కుటుంబంతో సఖ్యత లేకపోవడము, లేకపోతే సోషల్గా వాళ్ళు వెళ్ళలేకపోవడము, అంటే సోషల్గా అంత ఎదగాల్సినంత ఎదగలేకపోవడము, సోషల్గా నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకోవాలనేటువంటిది ఒక ఆకాంక్ష వాళ్ళకు ఉండడము జరుగుతుంది. దీనికి జ్యోతిష్ శాస్త్రరీత్యా కానీ వాస్తురీత్యా కానీ ఎటువంటి మార్పులు చేసుకోవడం ద్వారా, ఎటువంటి పరిహార మార్గం చేసుకోవడం ద్వారా బాగుంటుంది అనే విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా కుటుంబంతో సఖ్యత లేదు అంటే జ్యోతిష్ శాస్త్రంలో రెండవ స్థానము అంటారు. అంటే కుటుంబ స్థానము, కుటుంబ అధిపతి ఎవరయ్యారో చూసుకోవాలి. ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్కరు ఉంటారు. అలాగే ప్రధానంగా శుక్రుడి యొక్క పాత్ర అధికంగా ఉంటుంది కుటుంబ స్థానానికి. సహజంగా కుటుంబ కారకుడు శుక్రుడు అవుతారు, న్యాచురల్ సెకండ్ లార్డ్. అయితే ఒక్కొక్క లగ్నాన్ని బట్టి ఒక్కొక్క కుటుంబాధిపతి స్థితి ఉంటుంది.
ఈ కుటుంబాధిపతి కనుక వెళ్ళి కేతువుతో కలిస్తే కుటుంబంతో ఏర్పాటు. అంటే చిన్నప్పటి నుంచే కొంతమంది చూడండి, హాస్టల్లోకి వెళ్ళి చదువుకున్నానండి, ఒక ఏజ్లో నన్ను 7వ తరగతిలోనే వేసేసారు, దాని తర్వాత నా చదువంతా హాస్టల్స్ లోనే జరిగింది, దాని తర్వాత ఉద్యోగం ఇంకో దగ్గరికి వెళ్ళిపోయాను, కాబట్టి కుటుంబంతో ఉండడం సరిగా లేదండి అంటూ ఉంటారు. కారణం ఏంటంటే వాళ్ళ జన్మజాతకంలో చాలా స్పష్టంగా బయటకు వెళ్ళి ఉండే యోగం ఉంటుంది ఒకటి. లేదా మరి కొంతమందికి కుటుంబంతోనే కలిసి ఉంటారు కానీ వాళ్ళకి వీళ్ళకి పడదు. ఎందుకంటే కుటుంబంతో ఘర్షణ పడే యోగం ఉంటుంది. ఇదంతా ఎందుకు వస్తుంది అంటే పూర్వజన్మల్లో మంచి కుటుంబం ఉండి కూడా తెలుసో తెలియకో అజ్ఞానంలో మనం వారితో విభేదించడమో గొడవ పడడం చేయడం వల్ల ఈ జన్మలో కుటుంబం యొక్క సపోర్ట్ అనేటువంటిది ఉండదు. మరి దీనికి ఏం చేసుకోవాలి, దీనికి ఏమైనా పరిహారాలు ఉంటాయా అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, దీనికి మీ కుటుంబాధిపతి ఏ గ్రహం ద్వారా పాడైందో చూసుకుని దానికి సంబంధించిన పరిహారం అంటే దానమో మంత్రమో చేసుకోవాలి. కానీ సహజంగా కుటుంబ సంబంధించిన విషయంలో ఇబ్బందులు వస్తున్నాయి అన్నప్పుడు అంటే జాతక చక్రం లేదు, కానీ ఒక పరిష్కారం తెలుసుకోవాలనుకుంటున్నాము, గణపతి ఆరాధన ఎక్కువగా చేయాలి. మీరు ఎంత గణపతి యొక్క ఆరాధన చేస్తారో కుటుంబంలో అంత సఖ్యత అనేటువంటిది పెరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మీ జన్మజాతకం ఉంటే గనక ఆ ఏ గ్రహం తద్వారా, అలాగే అమ్మవారి యొక్క ఆరాధన కూడా కుటుంబాభివృద్ధిని ఇస్తుంది. విష్ణు సహస్రనామాలు, అమ్మవారి యొక్క లలిత మరియు విష్ణు, ఎవరైతే విష్ణువు యొక్క నామస్మరణ ఎక్కువగా చేస్తారో వాళ్ళ కుటుంబంతో ఉండే మిస్అండర్స్టాండింగ్స్ అనేవి తగ్గుతాయి. దీంతో పాటు వాస్తులో ప్రధానంగా పూర్వస్యతు సభాఘరం అని చెప్పడం జరిగింది. అంటే పూర్వస్యతు అంటే తూర్పు భాగంలో సిట్టింగ్ ఏరియా కనుక పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా కుటుంబ సభ్యుల మధ్య ఉండేటువంటి తారతమ్యాలు, మిస్అండర్స్టాండింగ్స్, గొడవలు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి అని చెప్పి శాస్త్రవచనం. మరి అక్కడ ఏం చేయాలండి, మరి వేరే దగ్గర పెట్టకూడదు అంటే తూర్పులోనే పెట్టడం చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది. ఏది ఈ సిట్టింగ్ ఏరియా అనేటువంటిది. అలా కాకుండా చాలా మంది తెలియక ఉత్తరంలోనూ ఇంకో దగ్గర ఇంకో దగ్గర పెడుతూ ఉంటారు. కానీ తూర్పులో ఇచ్చే అంత మంచి రిజల్ట్ వేరే దగ్గర ఇవ్వదు. ఒకవేళ సరే మీకు ఒకవేళ ఉత్తరంలో వచ్చిందండి ఎంట్రన్స్, మాకు కుదరట్లేదు అన్నప్పుడు తూర్పులో ఖచ్చితంగా కొంత సిట్టింగ్ ఏరియాని ఏర్పాటు చేసుకోవాలి. పెద్ద పెద్ద గృహాల్లో అలా ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు కూడా. దీంతో పాటు ఇంట్లో ఉన్న వారి మధ్యన సఖ్యత మీకు పెరగాలి అంటే తూర్పు గోడకి చక్కగా లైట్ గ్రీన్ కలర్ ఉండేలా చూసుకుని, colours is also most important. దీంతో పాటు ఒక రాముడు, సీత, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు మరియు ఆంజనేయ స్వామితో కూడి ఉన్నటువంటి రామ పట్టాభిషేకం యొక్క పటాన్ని తూర్పు భాగంలో పెట్టండి. 100కి 100% మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యుల మధ్యని సఖ్యత అనేటువంటిది పూర్తిగా పెరుగుతుంది. దీంతో పాటు రాముడి యొక్క కళ్యాణం ఎక్కడైనా జరుగుతున్నా అక్కడికి వెళ్ళి మీ వంతు ఏదైనా సహాయం చేయడము, ఇంట్లో రామదేవుడి కథ అని చెప్పి చెప్పుకునేవారు. ఒకప్పుడు ఆదివారాలు చేసేవారు. ఆదివారం రోజు కనుక రాముడికి సంబంధించిన భజన కానీ రామనామం స్మరణ కానీ ఇంట్లో వాళ్ళందరూ కూర్చొని చేస్తే కూడా ఖచ్చితంగా కుటుంబ సభ్యుల్లో సఖ్యత, సోషల్ గా బాగా ఎదగడం. చాలా మంది చూడండి, రాజకీయ నాయకులకి ఉంటుంది, నేను సోషల్ గా బాగా వెళ్ళాలని, అందరూ నన్ను గుర్తించాలి, గుర్తింపు వస్తుంది, రాజకీయ ఎదుగుదల వస్తుంది, కుటుంబ సభ్యుల మధ్యన సఖ్యత వస్తుంది. అదేవిధంగా అంటే మీరు మిస్అండర్స్టాండింగ్స్ ఏదైతే కుటుంబ సభ్యుల మధ్య, బయట అంటే మీ బంధువర్గం మధ్యలో ఉండేటువంటివి కూడా తొలగిపోవడం జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి దానికి కొన్ని కండిషన్స్ చెప్తానని చెప్పాను. అది ఏమిటి అంటే, ఒకటి గుర్తుపెట్టుకోండి, జ్యోతిష్శాస్త్ర పరంగా చెప్పినటువంటి పరిహార మార్గం ఏదైతే ఉందో, పాయింట్ నెంబర్ 1, మీరు కంటిన్యూస్ గా చేయాలి. ఉదాహరణకి ఒక ఆలయానికి వెళ్ళండి అని చెప్పాను, ఆ ఆలయానికి వెళ్ళడం కంటిన్యూస్ గా చేయండి. రోజు నిత్యము లేదా వారానికి కనీసం 2-3 రోజులైనా కంటిన్యూస్ గా వెళ్ళడం చేయండి, ఒకటి. రెండవది, ఏదైతే మంత్రము చెప్తానో, ఉదాహరణకి ఉద్యోగ ప్రాప్తికి ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి నమః అని మంత్రం. చాలా మంది ఏం చేస్తారంటే 108 సార్లు చేస్తానండి అంటారు. మీకు సంఖ్య మీదే ఉంటుంది దృష్టి, మంత్రం మీద ఉండదు. అలా చేస్తే ఒక 10 నిమిషాలు, 20 నిమిషాలు, అరగంట, 40 నిమిషాలు, 40 నిమిషాలు చేస్తే ఉత్తమం. రోజు చేయండి. అంటే ఒక ఉదాహరణ చెప్తున్నాను నేను మీకు. ఆ రకంగా ఏదైనా ఒక మంత్రం చెప్పాను అంటే ఎనీ వీడియోలో 40 minutes చేయడం ప్రాక్టీస్ చేయండి, రోజు చేయండి. మీరు రోజు కనుక చేయకపోతే దాని ఎఫెక్ట్ అనేటువంటిది ఉండదు, సరిగ్గా గుర్తుపెట్టుకోండి. ఇక మూడోది ఏంటంటే, చాలా మంది అడుగుతున్నటువంటి ప్రశ్న, వాస్తవంగా చెప్తున్నారు కానీ గృహము గనక మాది అద్దె గృహం అయితే, అంటే సొంతిల్లు కాకుండా రెంట్కి తీసుకున్నాము, అప్పుడు కూడా ఇది పనిచేస్తుందా అని అడుగుతున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మన వెహికల్ కాదు, ఫ్రెండ్ వెహికల్ తీసుకున్నాము, వెళ్ళాము, కింద పడ్డాము, ఫ్రెండ్ వెహికల్ మనకి దెబ్బ తగలకుండా ఉంటుందా అనే లాజిక్ అర్థం చేసుకుంటే అది నిజమే కదా, ఫ్రెండ్ దైనా వెహికల్ మనకి దెబ్బ తగులుతుంది. అలాగే వాస్తులో ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే అక్కడ నివసిస్తున్నారో వారికి 90% ఎఫెక్ట్ ఉంటుంది వాస్తుపరంగా. ఓనర్కి 10% ఉంటుంది, అందులో ఏదైనా భయంకరమైన దోషాలు ఉంటాయి కనుక. కాబట్టి నివసించేటువంటి వారు ఖచ్చితంగా చూసుకోవాలి, అది రెంటల్ అయినా కూడా. ఓన్ అయితే ఖచ్చితంగా వాళ్ళకి 100% దాని ఎఫెక్ట్ అనేటువంటిది చూపిస్తుంది. ఆ రకంగా మీరు వాస్తుపరంగా కొంతమంది ఏమంటుంటారంటే, మరి చాలా చిన్న ఇల్లు అంటే 2 రూమ్లు ఉన్నాయి, దీనికి కూడా వర్తిస్తుందా అంటూ ఉంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, చిన్నదైనా గుడిసైనా లేకపోతే పెద్ద విల్లా అయినా పెద్ద బంగ్లా లాంటివి పెద్ద పెద్ద ఒక 5000 స్క్వేర్ ఫీటు 10,000 స్క్వేర్ ఫీట్ ఉండేటువంటివి అయినా సరే ఏదైనా సరే వాస్తు వాస్తే. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, చాలా మందికి ఉన్న సంశయం ఏంటంటే, మేము గృహం కట్టుకున్నాము కానీ మా పక్కింటి వాళ్ళు ఆ గోడకేదో నిర్మించారు, అది మాకు ఎఫెక్ట్ వస్తుంది అని అడుగుతూ ఉంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు మీది సొంతం ఎంతవరకు ఉందో, స్థలం కావచ్చు, అపార్ట్మెంట్ కావచ్చు, మీ లోపల ఉన్నటువంటిదే మీకు పనిచేస్తుంది. అలా పక్కింటి వాళ్ళది పక్కింటి వాళ్ళది అస్సలు పనిచేయదు. అనవసరంగా అపోహల్లో ఉండకండి. చాలా మంది ఏంటంటే వీళ్ళ గృహం కరెక్ట్ గా ఉన్నా పక్కింటి వాళ్ళు పెట్టారండి, వాళ్ళు హైట్ లేరు గోడ, అందుకే మాకు ఎఫెక్ట్ వస్తుంది అనుకుంటారు. అలాంటివి ఎక్కడా కూడా శాస్త్రంలో లేవు. శాస్త్ర విరుద్ధమైనటువంటి విషయాలు. వాళ్ళు హైట్ పెట్టుకుంటే వాళ్ళ ఎఫెక్ట్ మీకు ఎందుకు ఉంటుంది చెప్పండి. వాళ్ళు అప్పు చేశారు, పక్కింటి వాళ్ళు అప్పు చేస్తే అప్పు వాళ్ళు తీరుస్తారు, మీరు ఎందుకు తీరుస్తారు? అలాగే దోషము ఎవరైతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకుంటారో వాళ్ళకే ఎఫెక్ట్ ఉంటుంది, కానీ మీకు ఉండదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చాలా మంది ఏం చేస్తుంటారంటే, వాళ్ళు ఈశాన్యంలో బావి తవ్వారండి, అది మాకు నైరుతి అవుతుంది కదా అంటారు. వాళ్ళకి ఈశాన్యం, మీకు నైరుతి ఎందుకు అవుతుంది? అది మీ ప్రెమిసెస్ వరకే మీకు నైరుతి, వాళ్ళ ప్రెమిసెస్ లో ఉండే ఈశాన్యం మీ నైరుతిగా సంబంధం ఉండదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఎందుకు ఈ క్లారిటీ ఇస్తున్నానంటే, చాలా మంది వాస్తులో లేనటువంటి విషయాలను ఇలాంటివి చెప్పి అనవసరంగా పిచ్చి పిచ్చివన్నీ కూడా తయారు చేస్తున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొకటి ఏంటంటే, ఎక్కువగా ఇబ్బందులు ఉన్నాయి మీకు, అసలు తీరట్లే, ఉద్యోగం కావచ్చు, సమస్యలు ఏదైనా అసలు తీరట్లే. మీరు ఒక సంకల్పం చేసుకోండి, కనీసం 2 నెలలకి 3 నెలలకి ఒక్కసారి ఏదైనా క్షేత్రానికి వెళ్ళి వస్తూ ఉండండి. మనకి పూర్వం ఏదైనా ఒక సమస్య ఉన్నప్పుడు ముఖ్యంగా క్షేత్రాలకు వెళ్ళొచ్చామని రమ్మనవారు, ఎందుకంటే క్షేత్ర మహిమ అటువంటిది. మన పూర్వజన్మ కర్మల ఆధారంగా మనం ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉంటాం. క్షేత్రాలు ఏ క్షేత్రాలకు వెళ్తే అక్కడ ఏ దేవతా స్వరూపం అనుగ్రహిస్తుందో మనకు తెలియదు. అంటే మన పంచమ స్థానాధిపతిని బట్టి, దశని బట్టి కూడా ఉంటుంది. అలాగే jathakam చూపించుకోవడం అనేటువంటిది మీకు సరిగ్గా ధనం లేకపోవడం వల్ల, చూపించుకునేదానికి సరైన వ్యక్తులు లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నారు. మొట్టమొదటిగా మీ దశ ఏం నడుస్తుందో చూడండి. మీరు నెట్లో పెట్టిన మీ డేట్ ఆఫ్ బర్త్ కొడితే మీకు చక్రం వస్తుంది. మీకు ప్రజెంట్ ఏ దశ నడుస్తుందంటే అది రిజల్ట్ వస్తుంది. ప్లే స్టోర్లో బోల్డ్ అన్ని యాప్స్ ఉన్నాయి, ఫ్రీ యాప్స్. మీ డేట్ ఆఫ్ బర్త్ కొడితే ఆ ఫ్రీ యాప్లో మీ మహాదశ ఏంటి వస్తుంది. మీకేమి తెలియకపోయినా ఆ మహాదశ సంబంధించినటువంటి దానం ఇవ్వండి. అంటే రవిదశ నడుస్తుంది గోధుమలు, చంద్రదశ బియ్యము, కుజదశ కందులు, బుధ మహాదశ పెసలు, గురు మహాదశ శనగలు, అదేవిధంగా శుక్ర మహాదశ బొబ్బర్లు అంటే అలసందలు అంటూ ఉంటారు, శని మహాదశ తెల్ల నువ్వులు, రాహు మహాదశ మినుములు, కేతు మహాదశ ఉలవలు. కనీసం ఆ దశానాథుడికి దీపం పెట్టడం కానీ, ఆ నవగ్రహాల్లో లేనట్లయితే దానం ఇవ్వడం కానీ చేయండి. అసలు జాతక చక్రమే లేదు, కానీ నాకున్న ఒక్క సమస్య కాదు, బోల్డ్ అనే సమస్యలు ఉన్నాయి. ఒకటే గుర్తుపెట్టుకోండి, 41 రోజులు లలితా సహస్రనామాన్ని ఉదయము సాయంత్రము లలితా సహస్రనామాన్ని మీకు నోటితో చదవడం రాదు, చక్కగా యూట్యూబ్లో పెట్టుకొని ఒక దీపం వెలిగించి సహస్రనామాలు వస్తూ ఉంటే చక్కగా కళ్ళు మూసుకొని ఇక్కడ ధ్యాస పెట్టి మనసులో ఆ లలితా సహస్రనామాలు వస్తుంటే మనసులో మీరు కూడా చేస్తూ ఉండండి దానికి తగ్గట్టుగా.
మీకు ఖచ్చితంగా 40 రోజులు అంటే ఒక మండల కాలం తర్వాత ఇది ఒక దీక్షలాగా కనుక మీరు చేయగలిగితే ఖచ్చితంగా మీ సమస్యల నుంచి బయటపడతారు. మీకు ఇక్కడ సందేహం కలగవచ్చు, దీక్ష అన్నారు కదండి, అయ్యప్ప స్వామి దీక్షలాగే వస్త్రధారణ చేసుకోవాలా, కిందన పడుకోవాలా, సంసారంతో దూరంగా ఉండాలంటే అలా కూడా చేయొచ్చు. మీ యొక్క నిత్య జీవితంలో చేసే మీ పనులు చేసుకుంటూ కూడా ఈ ప్రక్రియ చేయొచ్చు. మీరు ఖచ్చితంగా ఉపాసన ఏమంటారు, దీక్ష తీసుకున్నట్టే చేయాలని రూల్ ఏమీ లేదు. మీ గృహస్థ ధర్మాలు మీరు పాటిస్తూ ఇలా కూడా చేయొచ్చు. లేదు నేను కఠోరంగా దీక్ష తీసుకున్నట్టే చేస్తానంటే ఆ రకంగా కూడా చేయొచ్చు. అందులో ఎటువంటి సందేహం కానీ ఏమీ లేదు. ఎందుకంటే ఒక విషయం చెబితే దానికి 100 సందేహాలు ఉంటున్నాయి. శ్రద్ధ భక్తి ముఖ్యం. ఇది చేయండి. దీంతో పాటు వీలున్నప్పుడల్లా కూడా ఈ 40 రోజులు కూడా గోశాలకు వెళ్ళి బెల్లము, క్యారెట్లు వీటిని తినిపించండి. ఇంకా వీలుంటే ఈ 40 రోజుల్లో లలిత అమ్మవారి యొక్క సాధనతో పాటు ఇంకొక 2 సాధనలు చెప్తాను. ఇవి చేశారంటే 40 రోజుల తర్వాత మీ యొక్క జీవితం మీరు అనుకున్నట్టుగా మారుతుంది. అదేమిటి అంటే గుర్తుపెట్టుకోండి, చండి వినడం, అనారోగ్య సమస్యలు ఉన్నాయా, అప్పుల బాధలు ఉన్నాయా, ఫైనాన్షియల్గా బాగాలేదా, లేకపోతే ఉద్యోగంలో బాగాలేదా, ఏదన్నా సరే సమస్య తీరుతుంది చండీ వినడం ఈ 40 రోజులు కూడా ఉదయం సాయంత్రం లలితతో పాటు. మరొక విషయం ఏంటంటే పితృదేవతలకి, అంటే మీ యొక్క పితరులు ఉంటారు కదా, వారికి మీరు వారి పేరు మీద అమావాస్య నాడు కానీ లేకపోతే ఇంకేదైనా మీకు అమావాస్య దగ్గరలో లేదు, మొన్నే అయిపోయిందండి ఇవ్వాలనుకుంటున్నాం, ఏ మంచి ఏదైనా ఒక రోజు ఇచ్చేసేవచ్చు, తప్పేం లేదు. పితృదేవతల కోసం అని చెప్పి ఇవ్వచ్చు. మీరు మీ తాతగారా, తండ్రి గారా, లేకపోతే మీ ముత్తాత గారి పేరు మీద ఎవరి పేరు మీద ఇవ్వగలుగుతున్నారో వాళ్ళ పేరు మీద ఇవ్వచ్చు. దీనివల్ల ఏం జరుగుతుందంటే మీకు టోటల్గా ఎప్పుడైతే లలితసహస్రనామాలు చేస్తున్నారో మీకు కర్మ ఏదైతే ఆరాలో ఉందో ఆరాతో సంబంధం ఉంటుంది, షట్చక్రాలతో సంబంధం ఉంటుంది, ఇవన్నీ కూడా క్లియర్ అవ్వడం జరుగుతుంది. మీ సమస్యలు అలా చేత్తో తీసి పక్కన పెట్టినట్టుగా జరుగుతుంది. కాబట్టి ఇది చేయండి, 100కి 100% మీరు సక్సెస్ అవుతారు. శ్రీమాత్రే నమః.